హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు మరో cooking వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. తమ్నైల్ చూస్తే మీకే అర్థమవుతుంది కదా, పచ్చి రొయ్యలు తర్వాత గోంగూర కలిపి చేయబోతున్నాను అనమాట. నేను ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత షేర్ కూడా చేయండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనం గోంగూర మంచిగా మంచిగా శుభ్రం చేసుకొని కడుక్కొని కుక్కర్లో వేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం ఎక్కువ తింటాం అనుకుంటే ఇంకొకటి కూడా వేసుకోవచ్చు, లేదా గోంగూర పుల్లగా ఎక్కువ ఉందంటే కూడా వేసుకోవచ్చు. తర్వాత మనము రొయ్యల కూరలో కూడా వేస్తాం కాబట్టి చూసి వేసుకోవాలి అనమాట. సో నేను మేము ఎంత తినగలుగుతామో నాకు తెలుసు కాబట్టి దాన్ని బట్టి నేను రెండు పచ్చిమిర్చి మాత్రమే వేసుకున్నాను. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకోవాలి. కొంచెం పెద్దవి వేసుకున్నా పర్వాలేదు. తర్వాత ఇందులోనే కొంచెం ఉప్పు ఉప్పు తర్వాత పసుపు, ఒక ఒక టీ ఒక స్పూన్ అంత కారం వేసుకొని కుక్కర్ పెట్టుకొని ఉడికించుకోవటమేనండి. ఇది కుక్కర్ పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఒక నాలుగైదు విజిల్స్ వస్తే గోంగూర అనేటువంటిది బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇందులో కొంచెం గోంగూర ఉడికేటప్పుడు వాటర్ వస్తుంది, బట్ ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం కుక్కర్ పెట్టుకుంటే ఏంటంటే త్వరగా ఉడికిపోతుంది, అలాగే మెత్తగా ఉడికిపోతుంది అనమాట. సరేనా? ఇంక ఇలా విజిల్ పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతున్నంతసేపు మనము రొయ్యల కర్రీ చేసుకుందాము. ఇంకా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక ఇలాగా ఒక దీంట్లో కూడా ఒక మీడియం సైజు ఆనియన్ అనేటువంటిది ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకోవాలన్నమాట. ఇవి ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎంతమందికి ఇష్టమండి పచ్చి రొయ్యలు గోంగూర? నాకు చెప్పండి, నాకు కూడా తెలుస్తుంది కదా నాలాగే ఎంతమందికి ఇష్టం అనేది, అందుకే అడుగుతున్నాను. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇంకా తర్వాత ఇందులోనే కొంచెము తర్వాత ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. ఆ పచ్చి కొబ్బరి పేస్ట్ వేస్తే ఏంటంటే ఆ కూరకి కమ్మదనం అనేటువంటిది వస్తుంది, తర్వాత గ్రేవీ కూడా కొంచెం చిక్కగా వస్తుంది అనమాట. అందుకని పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ ఇంకా పెరుగుతుంది అనమాట ఆ కర్రీకి. సో నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి పేస్ట్ వేసి ఉడికించుకుంటున్నాను. చూసారు కదా, విజిల్స్ వస్తున్నాయి. ఆ తర్వాత ఇది కొంచెము ఆ పచ్చివాసన పోయి, పేస్ట్ అంతా పచ్చివాసన పోయి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఈ గోంగూర పచ్చి రొయ్యలు గోంగూరకి ఏంటంటే రొయ్యలు చిన్న చిన్నగా ఉంటే టేస్ట్ ఉంటుందండి. ఈ పచ్చి రొయ్యలు చిన్నగా ఉంటే ఏంటంటే ఆ ఉన్నటువంటి గోంగూరలో ఉన్నటువంటి పులుపుదనము, ఈ కారం అన్నీ ఆ రొయ్యలకు పెట్టి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అందుకని ఎప్పుడైనా సరే మీరు గోంగూర పచ్చి రొయ్యలు చే చేసుకోవాలి అనుకున్నప్పుడు చిన్న రొయ్యల్ని ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఆ తర్వాత ఇందులో కొంచెం కారం యాడ్ చేసుకొని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి రొయ్యలు కూడా వేసుకొని ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇలా గ్రేవీ అనేటువంటిది చిక్కబడేంత వరకు మనము ఉడికించుకోవాలి అన్నమాట. ఇంకా చిక్కబడింది కాబట్టి ఇంకా స్టవ్ ఆపేసాను. ఇక్కడ గోంగూర కూడా ఉడికిపోయింది, ప్రెషర్ కూడా పోయింది కాబట్టి ఇలా తీసేసి దీన్ని పప్పు గుత్తితో బాగా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా బాగా మెత్తగా మెదుపుకోవాలి. పచ్చిమిర్చి అవన్నీ గోంగూర ఆకులు మొత్తం బాగా పేస్ట్ అయ్యేలాగా ఇట్లా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత ఇందులో మనము ముందుగా రొయ్యల కూర వండి పెట్టుకున్నాం కదండి, అది వేసేసి దీంట్లో మంచిగా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ గోంగూర ఈ రొయ్యల కర్రీ మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మిక్స్ అయ్యాక కలుపుకున్న తర్వాత మనకేంటంటే కొంచెం ఎక్కువ వాటర్ ఉంది అనిపించింది అనుకోండి, స్టవ్ మీద కొట్టి ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా అంతేనండి, టేస్టీ టేస్టీ చికెన్ సారీ అండి రొయ్యల గోంగూర రెడీ అయిపోతుందండి. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇది ఇవాళ తింటాం కంటే వండిన రోజు తింటాం కంటే నెక్స్ట్ డే తింటే ఇంకా రుచి చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నేను చేసినట్టు ఎంతమంది చేస్తారో అది కూడా కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా నాలాగా ఉండేవాళ్ళు కూడా ఉంటారా అని. ఓకేనా, ఇంక ఇంతేనండి, అయిపోయింది. వాటర్ మొత్తం ఇంకిపోయాక దీన్ని డిష్ వేరే డిష్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనా చేసుకోవడమేనా చేసుకోవడమేనండి. ఇంకా టేస్టీ టేస్టీ రొయ్యల గోంగూర అనేటువంటిది రెడీ అయిపోతుంది. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని మంచిగా కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. నిజంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. చూసారు కదా, చిన్న చిన్న రొయ్యలకి ఆ గోంగూర పులుపుదనము కారం పట్టి అవి తింటుంటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా చేయకపోతే కనుక ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు తిన్న తర్వాత మీరే కామెంట్ చేస్తారు చాలా బాగుంది అని. ఓకేనా, మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching.